గత అరవై సంవత్సరాలుగా, డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ ఎలాగా అధికారంలో ఉందంటే కేవలం ఓట్ల ప్రక్షాళన జరక్క, ఓట్ల ప్రక్షాళన జరక్క ఈ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ అధికారం చలాయించింది. కానీ అంతకుముందు రోహింగ్యా ఓట్లను తీసుకొచ్చి పెంచి పోషించి వాళ్ళకి ఆధార్ కార్డులని అవన్నీ ఇచ్చేశారు. తర్వాత ఇందిరాగాంధీ హయాంలో కూడా ఈ రోహింగ్యాలు రావడం మొదలైంది ఎక్కువ. అంతకుముందు ఏమొచ్చేసి మన అమాయకులు, హిందువులందరూ అమాయకులు, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఉంది, ఈ పార్టీనే మనకు స్వాతంత్రం తీసుకొచ్చింది కాబట్టి గెలిపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత ఎమర్జెన్సీ తర్వాత రాజకీయ పార్టీలో చైతన్యం, మరికొన్ని రాజకీయ పార్టీలు రావడం, ప్రజల్లో చైతన్యం రావడం, ఆ తర్వాత ఎనభైవ దశకంలో ప్రాంతీయ పార్టీలు పుట్టుకు రావడం, అందులో కొన్ని స్వతంత్రమైనటువంటివి అయితే మరికొన్ని తోక పార్టీలు కాంగ్రెస్కి ఆ సిద్ధాంతాలతోనే నడుస్తున్నాయి ఈ పార్టీలన్నీ కూడా. ఆ విధంగా కాంగ్రెస్ చేసినటువంటి పనినే దాని తోక పార్టీలు అయినటువంటి టీఎంసీ కావచ్చు, లేకపోతే డిఎంకే కావచ్చు, లేకపోతే ఎస్పీ కావచ్చు, చివరికి మొన్న పుట్టుకొచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, అన్నీ కూడా రోహింగ్యాల ఓట్లతో, ముస్లింల ఓట్లతో, పాకిస్తాన్ ఓట్లతో, నేపాల్ ఓట్లతో ఇలా రకరకాలుగా అందరిని తీసుకొచ్చి ఓట్లు ఇవ్వడమే కాకుండా చనిపోయినటువంటి వారి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి వారి ఓట్లు, స్థాన చలనం చెందినటువంటి వారి ఓట్లు, అన్ని ఓట్లు తీసుకొచ్చి ఈరోజు మన మీద అధికారాన్ని చలాయించారు వాళ్ళు. బీహార్లో ఎస్ఐఆర్ నిర్వహిస్తే అరవై ఎనిమిది లక్షల ఓట్లు ప్రక్షాళన జరిగితే మీరు దేశం మొత్తం మీద ఎన్ని కోట్ల ఓట్లు దొంగ ఓట్లతో వీళ్ళు ఇన్ని రోజులు బతుకుతున్నారో అర్థం చేసుకోండి. మహాగఠబంధన్కి గతసారి ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి, ఈసారి ఎంత వచ్చాయి? ముప్పై ఏడు శాతమే వచ్చాయి. అంటే ఒక శాతమే తేడా. కానీ మరి ఎందుకు ఓటమి పాలైంది ఘోరంగా? ఎందుకంటే అరవై ఎనిమిది లక్షల ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఓట్లు వీళ్ళకి పడాలి. అక్కడ ఎన్డీఏకి తగ్గుతుంది పర్సంటేజ్, ఎన్డీఏకి నలభై ఏడు శాతం వచ్చాయి, మహాగఠబంధన్ ముప్పై ఎనిమిది శాతం ముప్పై ఏడు శాతం వచ్చాయి, ఒక శాతం తగ్గింది గతం కంటే. ఇప్పుడు ఎన్డీఏకి ఎందుకు పెరిగిందంటే ఇక్కడ ప్రక్షాళన చేసినటువంటి ఓట్లు శాతం వీళ్ళకి తగ్గిపోయింది. ఆ ఓట్లన్నీ వీళ్ళకి పడాలి. అందులో ఇంచుమించు అరవై ఎనిమిది లక్షల్లో అరవై లక్షలు వీళ్ళకి పడాలి, ఎనిమిది లక్షలు ఏటేటో పడుతుంటాయి. అందులో ఒకటి బీజేపీకి పడుతుంది, అవసరమైతే నోటాకి పడుతుంది కానీ బీజేపీకి పడుతుంది. అంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ ఈ దొంగ ఓట్లతో గెలిచింది. కాంగ్రెస్ కావచ్చు, దాని తోక పార్టీలు ఆర్జేడీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, ఏ పార్టీలు అయినా సరే బీజేపీ కాకుండా దాని తోక పార్టీలన్నీ కూడా ఈరోజు ఏ విధంగా గెలుపొందుతున్నాయి, ఏ విధంగా ఈరోజు వీళ్ళందరూ హిందుత్వానికి వ్యతిరేకం వెళ్తున్నారంటే మనకు అర్థం అవ్వాలి. ఈరోజు అరవై ఎనిమిది లక్షల ఓట్లు ప్రక్షాళన జరిగితే వచ్చినటువంటి విజయం ఇది. ఇది అంత ఆషామాషి విజయం కాదు. అందుకే ఈరోజు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం, అలాగే ఇక్కడ స్టాలిన్ అందరూ భయపడిపోతున్నారు. ఎస్ఐఆర్ నిర్వహిస్తే మనకి ఇంకా కష్టం, ఆ దొంగ ఓట్లు పోతాయి. ఇంకా సిగ్గులేని హిందువులు ఏం చేస్తున్నారు తెలుసా? ఆ గుడుల దగ్గర ముస్లిమ్స్ అమ్ముతారు కదా కొబ్బరికాయలు, పళ్ళు, పూలు, అవి కొంటున్నాం, ఆ ఎంగిలి పళ్ళు కొంటున్నాం మనం. ఇంకా వాళ్ళని ఇంకా పెంచి పోషిస్తున్నాం. ఎందుకంటే ఎర్రకోటలో బాంబులు వేస్తారు కదా, మరి వాళ్ళకి డబ్బు కావాలి కదా.
చదువుకొని నాలాంటి వెధవలందరూ ఏం చేస్తున్నారంటే హలాల వస్తువులు కొని వాళ్ళని ఇంకా పెంచి పోషిస్తున్నాం మనలాంటి వెధవలందరం కలిసి. ఇంకెప్పుడు బుద్ధి వస్తుంది మనకి? ఓట్ల రాజకీయం చేసి అధికారం చలాయించి హిందుత్వాన్ని నాశనం చేసి మనల్ని ఇద్దరు పిల్లలే గనేలా చేసి మన సంతానాన్ని తక్కువ చేసి వాళ్ళ సంతానాన్ని పెంచుకొని ఇప్పుడు వ్యాపార పరంగా వాళ్ళే అన్ని తింటుంటే ఇంక మనం ఏం చేస్తాం? సరే, వాళ్ళు పళ్ళుగా కూరగాయలు లేకపోతే ఏ వ్యాపారం చేసుకునేవాడిని, కానీ గుడి దగ్గర ఎలా వాళ్ళు అమ్ముతారు? వాళ్ళ దగ్గర మనం ఎలా కొంటున్నాం? మనకి ఎంత సిగ్గు లేదు. మసీద్ దగ్గర ఒక టోపీ అమ్మగలడా ఏ హిందువు అయినా వెళ్ళి? ఒక టోపీ అమ్మగలడా? నువ్వు వెళ్ళు, బొట్టు పెట్టుకొని బొట్టు పెట్టుకొని నువ్వు నువ్వు వాడి పక్కకి వెళ్ళి నువ్వు టోపీ అమ్ము, స్కల్ టోపీ అమ్ము, ఒక్కడు కొంటాడేమో, నిన్ను అసలు అక్కడ బతకనిస్తారా? కానీ వాడు ఇక్కడ టోపీ పెట్టుకొని వచ్చి గుడి దగ్గరికి వచ్చి మనతో కలిసిపోయి సామరస్యంగా ఉంటాడు. వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు వాడు విషం పెట్టి చంపాలనుకున్నాడు. సయ్యద్ మొహియుద్దీన్, హైదరాబాద్ డాక్టర్, ఉగ్రవాది. మనలో ఈ గుడుల దగ్గర అందరూ కూడిపోయి, శ్రీశైలం గుళ్ళనే కాదు మామూలు చిన్న చిన్న గుడులు కూడా వాడి దగ్గరికి మనోళ్ళు మన ఆడోళ్ళు ఎగబడి మరీ కొనేస్తారు. నాలాంటి వాడు ఎవడైనా చెప్తే ఇంకా వాడిని పిచ్చోళ్ళ చూస్తారు. మన ఆడోలే, ఇంకెవరో కాదు, మన ఆడోళ్ళు మన ఎదవలే. ఇలా కొనేసి వాడేమొచ్చేసి పక్కకే వెళ్తాడు, ఎక్కడ ఏది కలుపుతాడో తెలియదు, గుడిలోకే వెళ్తాడు, లేకపోతే ఇంకెక్కడికే వెళ్తాడు, లేకపోతే మన పువ్వుల మీద విషం చల్లుతాడు. ఇంకేం కావాలి మనకి అంతకంటే? వాడు ఎలా కలపాలనుకున్నాడు, ఏ విధంగా రెండు లక్షల యాభై వేల మందిని చంపాలనుకున్నాడు? గాడిద ముండా కొడుకు. మనం చెత్త వెదలో ఉన్నాం కాబట్టి హలాలు ప్రోడక్ట్ కొంటాం, గుడుల దగ్గర ముస్లింలు అమ్మితే కొంటాం. ఆ హిందువులు పాపం అలాగే చూస్తూ ఉంటారు, ఏమైపోయిందో మరి వీళ్ళకి. ఆ హిందువులు ఎక్కడైనా ఒక ఐదు రూపాయలు ఎక్కువ బేరంగా పది రూపాయలు చెప్తే ఓ ఆస్తులు పోయినట్లు ఫీల్ అయిపోతాం మనం. వాళ్ళు అలాగే తయారయ్యారు. చిన్న కొబ్బరికాయ యాభై రూపాయలు అమ్ముతారు, వాళ్ళు దోచేయాలని వాళ్ళు చూస్తారు. ఒక భక్తుడే కదా వచ్చేది, మనోడే కదా అని తగ్గించారు. వాళ్ళు అలాగే ఉన్నారు, మనం అంతకంటే దరిద్రంగా ఉన్నాం. ప్రభుత్వాలు ఇంక పక్కన పెట్టండి, ప్రభుత్వాల గురించి మనం ఎందుకు మాట్లాడాలి మనలో సఖ్యత లేనప్పుడు? ఇప్పుడు ధర్మాదాయ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి వాటి గురించి మనం మాట్లాడొద్దు, అవి ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. చిన్న చిన్న గుడుల దగ్గర ఏమి ఇన్వాల్వ్ అయి ఉన్నాయండి? మనలో యూనిటీ ఉంటే నువ్వు ఎవడోరా ఇక్కడ నువ్వు అమ్మడానికి, నువ్వు ఏదైనా వ్యాపారం చేసుకో, మేము వద్దానం, బ్రతకడానికి అందరము పనులు చేసుకోవడానికి ఈ భూమి మీద పుట్టాం. కానీ మా సాంప్రదాయం దగ్గర నువ్వు ఎలాగ అమ్ముతావు? నువ్వు ఎలా అమ్ముతావు అయ్యా? నువ్వు అమ్మడానికి లేదు, నువ్వు వెళ్ళిపోండి, మీరు అమ్మొద్దంటే ఆడుంటాడా? మనలో యూనిటీ ఉండదు. మనమే పోన్లేరా అమ్ముకోనేరా, వీడి ఎప్పుడు ఏదో ఒకటి అంటాడు, మన దేవుడు ఏం చెప్పాడు, మన సనాతన ధర్మం ఏం చెప్పింది అంటాడు. వాడు చేయాల్సింది చేసుకుంటూ పోతాడు. వాడు ఇంటి దగ్గర ఉమ్మేస్తాడు, ఆ కొబ్బరికాయలు తొక్కేస్తుంటాడు, కాలుతో తన్నేస్తుంటాడు, అవి వచ్చి మన దగ్గరికి అమ్ముతాడు. మనకు సిగ్గులేదు కదా, మీకే కాదు నాకును సిగ్గులేదు కదా, కొంటుంటాం అనమాట. వాడు ఎర్రకోట దగ్గర వేసిన బాంబులు మళ్ళీ మన హైదరాబాదు మన గుడి దగ్గర మన బడి దగ్గర అన్నీ వేస్తూ ఉంటాడు. ఇలా ఓట్ల ద్వారా నోట్ల ద్వారా అన్ని విధాలుగా వాళ్ళని పెంచి పోషించింది ఎవడరా అంటే మనమే.